ప్రతి ధనవంతుడు ఫామ్ హౌస్ ఎందుకు కొంటాడో తెలుసా? డబ్బున్న వాళ్ళందరికీ కాస్ట్లీ కార్స్, బ్రాండెడ్ ఐటమ్స్ అంటే ఇష్టం అనుకుంటాం. కానీ నిజానికి వాళ్ళకి కావాల్సింది పీస్ఫుల్ లైఫ్, ప్రకృతి మధ్యలో ఫ్యామిలీతో గడపడం. అందుకే ఫామ్ హౌస్ కొంటారు. అయితే ఇది వీకెండ్ ఎంజాయ్మెంట్ కోసమే కాదు, లీగల్గా ట్యాక్స్ సేవ్ చేసుకునే ఒక మాస్టర్ ప్లాన్ కూడా. బిజినెస్లో వచ్చిన డబ్బుతో ఫామ్ హౌస్ కొని వ్యవసాయం ద్వారా సంపాదించామని చెప్పుకుంటారు. ఎందుకంటే వ్యవసాయ ఆదాయం పైన హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ ఫ్రీ. ఇలా బ్లాక్ మనీ వైట్ మనీగా మారుతుంది. బిజినెస్ సర్వీసెస్ అంటే ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ, కానీ వ్యవసాయ ఉత్పత్తుల మీద zero to five percent G S T మాత్రమే. సో పెద్ద మొత్తంలో జీఎస్టీ సేవ్ చేసుకోవచ్చు. నార్మల్గా ఫామ్ హౌస్ కొని లాభానికి అమ్మినట్లయితే క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. కానీ అలా అమ్మిన డబ్బుతో తెలివిగా అగ్రికల్చర్ ల్యాండ్ కొన్నట్లయితే సెక్షన్ ఫిఫ్టీ ఫోర్ బి ప్రకారంగా క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ ఫ్రీ అవుతుంది. ఇవన్నీ కాకుండా షూటింగ్స్, ఈవెంట్స్ ఇలాంటి రెంటల్ ఇన్కమ్ ద్వారా ఎక్స్ట్రా ప్రాఫిట్ పొందొచ్చు. అందుకే ప్రతి ధనవంతుడు ఒక ఫామ్ హౌస్ ని పక్కాగా ఏర్పాటు చేసుకుంటాడు. రిలాక్సేషన్ కి, ట్యాక్స్ ప్లానింగ్ కి ఏకైక మార్గం ఫామ్ హౌస్.